My dear friends, my dear masters and my dear dogs, Dhyana Jagat TV వారు సమర్పిస్తున్న ఓం నమఃశ్శివాయ ఓం కేశవాయ నమః అనే ప్రోగ్రామ్ కు స్వాగతము, సుస్వాగతం. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, పత్రిమల మేడంకి హృదయపూర్వక కృతజ్ఞతలండి. మరి మనకి ఇంత చక్కటి ప్లాట్ఫామ్ ని అందించిన ధ్యాన జగత్ టీవీ టీం వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. మరి ఓం నమఃశివాయ ఓం కేశవాయ నమః అనే పుస్తకంలో ఈరోజు 34 అంటే 34వ రోజులో ఉన్నామండి. మరి ఈ పుస్తకాన్ని ఎంతో చక్కగా తనదైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, మరి ధ్యానాన్ని మనకు ఎన్నో రకాలుగా చక్కటి జ్ఞానాన్ని అందించిన కేశవరాజుకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందామండి. మనకు రోజు కూడా మరి ఎంతో అద్భుతంగా మరి ఈ యొక్క జ్ఞానాన్ని అందిస్తున్నారండి విజయకోట గారు కరీంనగర్ నుండి. మరి మేడం గారిని ఆహ్వానించుకుందాం. నమస్తే madam, welcome to you ma'am.
నమస్తే Surekha madam, thank you madam. మనందరి గురువు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, మాతా స్వర్ణమాల పత్రీజీకి నా యొక్క హృదయపూర్వక ప్రణామాలు. అందరికీ నా యొక్క నమస్కారము. మరి వారి యొక్క అద్భుతమైన అనుభవాలను ఏర్చి కూర్చి ఒక మాలగా, జ్ఞానరత్న మాలగా మనకి పుస్తక రూపంలో అందించినటువంటి ధ్యానరత్న కేశవరాజ్ గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మనము గత కొద్ది రోజులుగా స్వాధ్యాయంలో భాగంగా వివేక్ దర్శిని శీర్షికలో ఈ బుక్లోని సార్ యొక్క అనుభవ జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. మరి నిన్నటి రోజు హైదరాబాద్లో ఏ విధంగా ధ్యాన ప్రచారం చేశారు కేశవరాజ్ గారు, వారి యొక్క ఆ ప్రచార విశేషాలను తెలుసుకున్నాము. మరి ఈ రోజు వచ్చేసి స్కూల్స్లో ధ్యానం క్లాసులు ఏ విధంగా చెప్పారో చూద్దామండి. సారు కేశవరాజ్ గారు మరి తిరుపతిలో నివసించేవారు అప్పుడు ధ్యానంలోకి వచ్చిన మొదట్లో. మరి అక్కడ వారు కేశవరత్న అడ్వర్టైజర్స్ అనేటువంటి ఆ నేమ్తో వారు అడ్వర్టైజింగ్ కంపెనీ రన్ చేశారు. కాబట్టి తిరుపతిలోని ఎన్నో వ్యాపార సంస్థలతో, వ్యాపారవేత్తలతో వారికి చాలా చక్కటి పరిచయాలు ఉన్నాయి. కాబట్టి మరి అప్పుడు వారికి స్కూల్స్ యొక్క యాజమాన్యాల వారితో కూడా పరిచయాలు ఉన్నాయి. ఆ రకంగా వారు వారి యొక్క ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ఆ మిత్రుల ద్వారా వారు ఎన్నో స్కూల్స్, కాలేజెస్లో ఆ కరెస్పాండెంట్తో వారు ఇంటరాక్ట్ అవుతూ మరి ఏ విధంగా ధ్యాన ప్రచారం చేశారో చూద్దామండి.
సార్ చెప్తున్నారు, 1994లో తిరుపతి వచ్చినప్పుడు పత్రిజీ వారం లేక 10 రోజులు అక్కడే ఉండేవారు అని. తిరుపతిలోని అన్ని స్కూల్స్, కాలేజీల కరెస్పాండెంట్స్తో నాకు పరిచయాలు ఉన్నందున విద్యార్థులకు ధ్యానం క్లాసులు నిర్వహించే వాళ్ళము. ఇక వాళ్ళందరూ పరిచయం కాబట్టి చక్కగా మరి సారు క్లాసెస్ అరేంజ్ చేసేవారు పత్రిజీ కోసము. మరి ఎన్నో క్లాసుల రకంగా నిర్వహించారు. ఒక్కొక్కసారి మరి పత్రిజీ వచ్చినప్పుడు ఒకటే రోజు మూడు మూడు స్కూల్స్లో క్లాసెస్ కండక్ట్ చేసేవారు. మరి అప్పుడు ఒకరోజు వారి యొక్క అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నారనమాట. కేశవరాజ్ గారికి సువేగా మోపెడ్ బైక్ ఉంది. అయితే అది ఒక్కరిని మాత్రమే మోయగలుగుతుంది, అది డబుల్ తీసుకెళ్ళలేదన్నమాట. అప్పుడు మరి సార్ని తీసుకొని ఆ స్కూల్స్కి వెళ్ళడము కష్టము కేశవరాజ్ గారికి. అప్పుడు సార్ చెప్పారంట, సార్ ఎంఎం స్వామిని రమ్మన్నారు సార్ని తీసుకురావడానికి కోసము. వారి దగ్గరనేమో ఎల్ఎంఎల్ వెస్పా స్కూటర్ ఉంది, సో దాని మీద ఇద్దరు కూర్చొని చక్కగా జర్నీ చేయొచ్చు. అందుకని పత్రిజీని మీరు ఆ ఎంఎం స్వామి వారి ఆ వెస్పా మీద రండి సార్, ఇది నా బండి ఇద్దరిని మోయలేదు అని చెప్పారంట. అప్పుడు సారు లేదు నేను నీతోనే వస్తాను అన్నారు కేశవరాజ్ గారితో. ఇక సార్ ఏది చెప్తే అదే కదా కేశవరాజ్ గారు. సో ఇక స్టార్ట్ అయ్యారు ఇద్దరు, కేశవరాజ్ సారు అండ్ పత్రిజీ. వాళ్ళు వెళ్తున్నారనమాట. మంచినీళ్ళ గుంట సమీపంలో బాలాజీ కాలనీ దగ్గర 2 స్కూల్స్కి వెళ్ళాలి ఆ రోజు వాళ్ళు. మరి ఆ స్కూల్స్కి వెళ్ళేటువంటి ఆ దారి ఏంటంటే చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది ఆ స్కూల్ కాబట్టి హైట్ మీదకి వెళ్ళాల్సి ఉందన్నమాట వాళ్ళు. సో మరి ఆ మోపెడ్ సార్ యొక్క వెహికల్ వచ్చేసి ఒక్కరిని లాగడమే దానికి చాలా కష్టం అన్నమాట. అలాంటి కండిషన్లో వారి యొక్క వెహికల్ ఉంది. సో అలాంటిది ఇద్దరిని లాగాలి, ఎలా లాగిందో చూద్దామండి. ఇక ఆ ఎత్తైన ప్రదేశంలోకి వెళ్ళేటప్పుడు అది మిస్ ఫైర్ అవుతూ టప్ మని శబ్దం వచ్చి ఆగిపోతుందేమో అనే సమయంలో సారు కేశవరాజ్ గారి వెనకాల కూర్చున్నటువంటి పత్రిజీ కేశవరాజ్ గారి భుజం తట్టి పద అనేవారంట. పద అనగానే బండి ఆగిపోకుండా అలాగే కంటిన్యూ అయిపోయేదని చెప్తున్నారు. సారు లీలలు ఎలా ఉంటాయండి, నిజంగా అద్భుతం.
అలా మోపెడ్ ఆగకుండా 2 స్కూల్స్లో క్లాసెస్ పూర్తి చేశారు. ఇక మూడో స్కూల్ మంగళం దగ్గర, అంటే 8 కిలోమీటర్లు వెళ్ళాలంట అక్కడికి. ఇంకా ఎత్తైన ప్రదేశం అది. ఇక సార్ అన్నారు, సార్ ఇంత ఎత్తైన ప్రదేశంలోకి మన ఇద్దరిని మోసుకొని ఈ వెహికల్ వెళ్ళలేదు, ప్లీజ్ మీరు ఆ స్వామి ఎంఎం స్వామి గారి మోటార్ బైక్ ఎక్కండి అని అడిగారంట. అప్పుడు కూడా సారు లేదు పద వెళ్దాం నీ వెహికల్లోనే అన్నారు, వెహికల్ మీదనే అన్నారు. సో మళ్ళీ ఆ మోపెడు ఆ వెహికల్లోనే వెళ్తున్నారు. మధ్య మధ్యలో వెహికల్ ఏం చేస్తుంది, టప్ అని శబ్దం వస్తుంది. అంటే ఇంకా అది ఆ వాళ్ళిద్దరిని బేర్ చేయలేని కండిషన్లో ఉందన్నమాట. ఆ శబ్దం రాగానే మళ్ళీ యాజ్ యూజువల్గా పత్రిజీ వెనకాల కూర్చున్నారు కదా కేశవరాజ్ సార్ వెనకాల బండి మీద, మళ్ళీ కేశవరాజ్ సార్ భుజం తట్టడము, పద అనడము, ఆ వెహికల్ ఆగిపోతుందేమో అనుకునే టైంలో అది ఆగకుండా ముందుకి స్టార్ట్ అయ్యి వెళ్ళడం జరిగిందనమాట. సో ఇక అక్కడ స్కూల్స్లో ధ్యానం క్లాసులు పూర్తి అయిన తర్వాత ఇక ఈరోజు ఇంకేమీ క్లాసులు లేవు కదా అన్నారంట పత్రిజీ. లేవు సార్ అన్నారు కేశవరాజ్ గారు. అయితే ఇక నీ బండిలో నువ్వురా, నేను ఆ ఎంఎం స్వామి స్కూటర్లో వెళ్తాను అని వెళ్ళిపోయారంట. సో అప్పుడు ఇక సార్ ఎనర్జీతో అప్పటి వరకు నడిచిన బండి ఇక సార్ దిగి వేరే అతని వేరే మాస్టర్ బండి మీద వెళ్ళిపోగానే ఇది స్టార్ట్ అవ్వడం లేదంట. ఇంకా అప్పుడు దాన్ని మెయిన్ రోడ్డు వరకు తోసుకుంటూ వచ్చి మెకానిక్ చూపించుకొని రిపేర్ చేయించుకొని అప్పుడు సారున్న ఆ లాడ్జికి తిరిగి వచ్చారు కేశవరాజ్ గారు. ఇంకా చెప్తున్నారు సార్ ఏం చెప్పారట అంటే, నేను ఎంఎం స్వామి స్కూల్స్కు వెళ్తే అక్కడ కరెస్పాండెన్స్ మాకు తెలియదు కదా, అందుకే పని అయ్యేంత వరకు ఆటంకం కలగకుండా నీతో వచ్చాను. మరి ఈ ధ్యానం క్లాసులన్నీ కూడా అరేంజ్ చేసింది కేశవరాజ్ గారు. అలాగే ఆ స్కూల్స్ కరెస్పాండెంట్స్ పరిచయం ఉన్నది కేశవరాజ్ గారికి మాత్రమే. మరి ముందు పత్రిజీ ఆ ఎంఎం స్వామి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు ఎవ్వరూ మాకు పరిచయం లేరు కదా, అందుకని నేను నీతో పాటు వచ్చాను అని చెప్తున్నారంట. ఎంత ముందు చూపు, ఎన్ని యాంగిల్లో ఎంత చక్కగా ఆలోచించి ఎంత అద్భుతంగా పనిచేస్తారండి పత్రిజీ. సో అలాగే చెప్తున్నారు కేశవరాజ్ గారు, నా మోపెడ్ కూడా పత్రీజీ మాట విని ఇద్దరిని ఎత్తైన ప్రదేశంలో కూడా సునాయాసంగా సమయానికి ధ్యానం క్లాసులు చెప్పవలసిన స్కూల్స్కు చేర్చింది. మరి సారు అలా భుజం తట్టి పద అన్నది ఎవరిని? బండిని అన్నారు. బండికి సార్ మాటలు రీచ్ అయ్యాయి. ఆ ఎనర్జీ, సార్ వర్డ్స్లోని ఆ ఎనర్జీ బండిని అలా నడిపించింది. ఇది అండి ఒక గొప్ప గురువు యొక్క మాటకు ఉన్న శక్తి, వారి సంకల్పానికి ఉన్నటువంటి శక్తి. ఎంత అద్భుతంగా ఉంది కదండి. సారు మనకి నాకేమీ తెలియదు, నేనేమీ చేయలేను, నేనేమీ అంతా మీరే చేస్తున్నారు అంటారు. కానీ కంటికి కనిపించకుండా ఎందరితోని ఎన్ని పనులు, ఎన్ని రకాలుగా వస్తువులతో కూడా వారు ఏ విధంగా పని చేయించుకున్నారు, వాటిని ఎలా నడిపించారు, ఎలా ఉపయోగించుకున్నారు, ఇవన్నీ వింటుంటే నిజంగా మనకి ఒక అవతారమూర్తితో మనం కలిసి జీవించాము అనిపిస్తుంది నాకైతే. సో ఇంత చక్కటి మరి అనుభవం అండి. ఇక ఇంకొక ఎక్స్పీరియన్స్ చూద్దాము. తిరుమల ట్రెక్కింగ్ 1995 నుండి 2002 వరకు తిరుమల శేషాచలం కొండల్లో మరి ఎన్నో ట్రెక్కింగ్లు చేసేవారు కేశవరాజ్ గారు, ఆ టీము పత్రిజీతో కలిసి. ఒకసారి వారి యొక్క ట్రెక్కింగ్ తిరుమలలో జరిగిన ఇంకొక ట్రెక్కింగ్ అనుభవం మనకి తెలియజేస్తూ ఉన్నారు. పార్వేటి మండపం నుంచి 3 రోజులు ట్రెక్కింగ్కి బయలుదేరారు. మరి సార్ మొదటి రోజు రాత్రి ధ్యానంలో, ఆ రెండవ రోజు రాత్రి మేము బస చేయబోయే ప్రదేశం కనబడింది. కేశవరాజ్ గారు చెప్తున్నారనమాట. వారికి రాత్రి మొదటి రోజు రాత్రి ధ్యానంలో రెండవ రోజు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఏమేం చూస్తారు, ఏమేం చేస్తారు అదంతా కూడా ధ్యానంలో చూశారంట. ఫస్ట్ డేనే కేశవరాజ్ గారు దాని గురించి తెలియజేస్తూ ఉన్నారు. వారు వెళ్ళాల్సిన చోటు ఏదైతే ఉందో ట్రెక్కింగ్లో పత్రిజీతో పాటు కొంతమంది ముందుగా వెళ్ళారు అక్కడికి. అక్కడ ఒక కుంట ఉంది, దాంట్లో నీళ్లు కొద్దిగానే ఉన్నాయంట, స్వచ్ఛంగా లేవు. అయితే అవి పత్రిజీ ఆ నల్లటి నీళ్లు ఉన్న కుంటలో దిగి అందరినీ రమ్మని ఆ కుంటలో మునగమన్నారు.
ఇక మనకి పత్రిజీ ఏదైనా సరే తను చేయిస్తూ మన చేత ఆచరింపచేస్తారు కదా, తను చేయకుండా మీరు ఇది చెయ్యండి అని చెప్పరు. ఎక్కువ శాతం ప్రతిదీ వారు ఫాలో అవుతూ మనల్ని ఫాలో అప్ చేస్తారు. ఆ నీరు చూస్తే చాలా కొద్దిగా ఉంది, అది కూడా మురికిగా ఉంది, స్వచ్ఛంగా లేదు. మరి అలాంటి కుంటలో పత్రిజీ దిగి మునిగి మీరు కూడా రండి అని పిలిచారంట. అప్పుడు కొందరేమో సారు మాట విని నీళ్ళలోకి వెళ్ళి మునిగారు, కొందరేమో ఆ నీళ్ళ కండిషన్ చూసి వెనక్కి వెళ్ళిపోయారు మునగకుండా. ఇక ఇంతలో కేశవరాజ్ గారు కూడా అక్కడికి వెళ్ళారు. అప్పుడు సార్ కేశవరాజ్ గారిని పిలిచారు. పిలిచి నీళ్ళ కుంటలో మునగమన్నారు. మరి కేశవరాజ్ గారి గురించి మనకి తెలుసు, సార్ ఏది చెప్పినా ఎస్ ఓకే అంటూ ఫాలో అవడమే కానీ రెండో ఆలోచన ఉండదు. అంత గొప్ప మాస్టర్, మరి అంత గొప్ప గురువు పట్ల అంత విశ్వాసము, భక్తి విశ్వాసాలు కేశవరాజ్ గారికి. సో వెంటనే కేశవరాజ్ గారు నీళ్ళలో మునిగి బయటకు వచ్చేసారు. అయితే బయటకి వస్తుంటే ఏదో తెలియని ఆనందం, ఎంతో తేజోవంతంగా ఉంది అని చెప్తున్నారు. చూడండి, ఒక గురువు ఒక పని చెయ్యమన్నారు అంటే మనము బాహ్యంగా దాన్ని చూడకూడదు. ఏ విధమైనటువంటి దాని పట్ల మన మనసులో మరి విశ్లేషణ కానీ తీర్పులు కాను చెప్పకూడదు. అంటే నీళ్ళలో ఏదో మహత్యం ఉంటేనే కదా నీళ్ళలో మునిగి తేలగానే చెప్పలేని ఆనందం, అలాగే తేజోవంతంగా ఉంది అని చెప్పి కేశవరాజ్ గారు చెప్తున్నారు. వెంటనే మరి సారికి ఒక ఆలోచన వచ్చిందంట కేశవరాజ్ గారికి. ఇక్కడ దగ్గరలో ఏదో ప్రవాహం ఉండి ఉంటుంది అనిపించిందంట. దానికోసం వెతికారు. 20 అడుగుల దూరంలో ఒక బండ కింద నుండి స్వచ్ఛమైన ప్రవాహాన్ని చూశారంట. సారి యొక్క ఆలోచన సరి అయినది. అక్కడ ఒక బండ కింద నుండి ఆ స్వచ్ఛమైన నీటి ప్రవాహాన్ని చూశారంట. పత్రిజీతో చెప్పి అందరూ వెళ్ళి మళ్ళీ ఆ స్వచ్ఛమైనటువంటి నీటి ప్రవాహంలో స్నానం చేశారు. ఇది కేశవరాజ్ గారి యొక్క ఆ రోజు ధ్యాన అనుభవం అన్నమాట. ఇక నెక్స్ట్ డే వారి యొక్క ప్రయాణంలో సాయంత్రానికి కేశవరాజ్ గారు ముందు రోజే సెకండ్ డే ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు అదంతా చూశారు కదా. ఏదైతే సార్ ధ్యానంలో చూశారో అదే విధంగా చేస్తున్నారంట. నేను ఏదైతే ముందు రోజు ధ్యానంలో చూశానో అచ్చం అలాగే జరిగింది అని చెప్తున్నారు. రాత్రి ధ్యానము, తర్వాత పత్రిజీ సందేశము, తర్వాత ధ్యానుల అనుభవాలు, మళ్ళీ దాని తర్వాత 10:30 గంటలకి పత్రిజీ ధ్యానంలో నీకు వచ్చిన అనుభవం చెప్పవయ్యా అన్నారంట. ఈ అనుభవాన్ని మరి పత్రిజీకి కానీ ఇతరులకు కానీ ఎవరికీ చెప్పలేదు అప్పటి వరకు కేశవరాజ్ గారు. మరి పత్రిజీకి ఎలా తెలిసింది? మళ్ళీ పత్రిజీ గురించి కేశవరాజ్ గారు ఇలా చెప్తున్నారు. పత్రిజీకి మన గురించి, మన అనుభవాల గురించి మనకంటే ఎక్కువగా ఆయనకే తెలుసు అని మళ్ళీ మరొక్కసారి రుజువైంది అని చెప్తున్నారు. ఇక అందరూ ప్రకృతి ఒడిలో బండల పైన చెట్ల క్రింద నిద్రపోయా అని చెప్తున్నారు. జనరల్గా అయితే మరి అడవుల్లో రాత్రిళ్ళు అలా ఎవరు పడుకోరు. ఎందుకంటే క్రిమి కీటకాలు, విష జంతువులు, సర్పాలు వస్తాయని చెప్పి భయపడతారు. కానీ మన పిరమిడ్ సొసైటీలో మన పిరమిడ్ మాస్టర్స్ పత్రిజీ మనకి ఈ ధైర్యము, అలాగే ప్రకృతితో ఇతర జీవులతో మిత్రత్వంతో ఎలా జీవించాలి అనేది మనకి ఎంతో చక్కగా మరి నేర్పించారు. అదేవిధంగా అందరూ కూడా మరి ఆ ప్రకృతి ఒడిలో బండల పైన చెట్ల కింద నిద్రపోయారంట ఆ రోజు రాత్రి. ఇక తెల్లవారుజామున 3:30 గంటలకి సారికి కేశవరాజ్ గారికి యొక్క ఎక్స్పీరియన్స్ తెలియజేస్తూ ఉన్నారు. అంటే ధ్యానంలో కాదు, వారు పడుకున్నారు కదా. 3:30 గంటలకి బ్యాగ్ల శబ్దం వినిపిస్తుందంట. బ్యాగ్ జిప్ తీస్తున్న శబ్దం వినిపించింది. అయితే ఆ ఎవరైతే బ్యాగ్లు ఓపెన్ చేస్తున్నారో వాళ్ళు చిన్నగా మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలన్నీ కూడా కేశవరాజ్ గారు విన్నారనమాట. ఆ మాట్లాడిన వాళ్ళలో ఎవరెవరు మాట్లాడుతున్నారు అనేది కూడా కేశవరాజ్ గారికి అర్థమైపోయింది. ఇక మార్నింగ్ 6 o'clockకి వాళ్ళని అడిగారంట. తెల్లవారి ఎవరెవరైతే మరి మాట్లాడినరో ఎగ్జాక్ట్లీ వాళ్ళనే, తెల్లవారుజామున మీ బ్యాగుల శబ్దము, మీ మాటలు విన్నాను అన్నారంట. అప్పుడు వారేం చెప్తున్నారు అంటే, కేశవరాజ్ గారు పత్రిజీ పిలిచిన ఆ కుంటలోని నల్లని నీళ్లు చూసి మేము వెళ్ళి మునగలేదు నిన్నటి రోజు. మీరు మీ యొక్క అనుభవం చెప్పిన తర్వాత ఇంత దూరం వచ్చి పత్రిజీతో కలిసి స్నానం చేసే భాగ్యము కోల్పోయామే అని మేము బాధపడ్డాము. అందుకే మళ్ళీ పూర్తిగా తెల్లవారినాక మునిగితే రాత్రి ఎందుకు మునగలేదు అని ఎవరైనా ప్రశ్నిస్తారని చెప్పి ముందే తెల్లవారకంటే ముందే మేము ఆ ఎర్లీ మార్నింగ్ ఇంకా 3:30కి అట్లా వెళ్ళిపోయి ఆ నీళ్ళల్లో మునిగి వచ్చాము అని చెప్తున్నారు. సో అయినా కూడా మీకు తెలిసిపోయింది.
మమ్మల్ని మీరు చూడలేదు కానీ గుర్తుపట్టారు. అలా మునిగి వచ్చిన తర్వాత మాకు ఎంతో హాయిగా ఉంది, లేకపోతే మేము దాన్ని మిస్ అయ్యే వాళ్ళము అని చెప్తున్నారు. చూడండి, మరి కేశవరాజ్ గారు వారి యొక్క అనుభవం చెప్పి ఉండకపోతే కనుక వీళ్ళు దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు కాదు. అందుకే గురువు చెప్పింది చెయ్యాలి, వారి మాటల్ని మనం పట్టుకోవాలి. అది చేస్తే కానీ వారు ఆ పని మనతో ఎందుకు చేయించారు అనేది మనకు అర్థం కాదు. ముందే ఎలాంటి డౌట్లు సంశయాలు పెట్టుకోకుండా చెప్పింది చెప్పినట్టు వినాలి, చెయ్యాలి అనేది ఈ యొక్క వీరి అనుభవం ద్వారా మనం నేర్చుకున్నామండి. పత్రిజీ ఏం చెప్తే అది చేయడమే మన పని. ముందు రోజే యాస్ట్రల్ మాస్టర్స్ వచ్చి మరుసటి రోజు జరగబోయే సన్నివేశాన్ని చూపించినందుకు వారికి ధ్యానాభివందనాలు. కేశవరాజ్ గారు కూడా ఇదే చెప్తున్నారు. పత్రిజీ ఏం చెప్తే అది చేయడమే మన పని. ముందు రోజే మరి సారికి ఆ నెక్స్ట్ డే జరగబోయేదంతా కూడా యాస్ట్రల్ గా మాస్టర్స్ వచ్చి చూపించారు కదా, వారికి ధన్యవాదాలు అని తెలియజేస్తున్నారండి. ఇది మరి స్కూల్స్ లో ధ్యానం క్లాసుల సందర్భంగా కేశవరాజ్ గారి మోటార్ బైక్ ఎక్స్పీరియన్స్, మరి తిరుమల ట్రెక్కింగ్ లో పార్వేటి మంటపం సమీపంలో వారి యొక్క ట్రెక్కింగ్, ఆ యొక్క నీటి గుంట దాని తాలూకు వారి యొక్క అనుభవాలండి. ఇది మరి ఇంత చక్కటి ఈ ఎక్స్పీరియన్స్ మనకు అందించినటువంటి కేశవరాజ్ గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మనకి ఇంత చక్కటి జూమ్ ప్లాట్ఫామ్ను కూడా క్రియేట్ చేసి ఎంతో అద్భుతమైన ధ్యాన జ్ఞాన ప్రసారాలను నిర్వహిస్తున్న కేశవరాజ్ గారి టీంకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే పత్రిజీకి ప్రణామాలు. జై హో పత్రిజీ. మళ్ళీ రేపు.